ఘనుడైన దేవుని సన్నిధిలో నివసిస్తున్న నీ జీవితంలో బలహీనత అనేది లేకుండా నువ్వు బ్రతకడానికి నువ్వు సిద్ధపడాలి. కొంతమంది చెప్తా ఉంటారు, అయ్యా ఇదిగో నా కుటుంబంలో నేను ఒక్కదాన్ని రక్షించబడ్డాను, నేను ఒక్కరిని రక్షించబడ్డాను, కానీ మా ఆరుగురిలో ఐదుగురు ఇంకా రక్షణ రాలేదు. నా ప్రార్థనకు ఆటంకం, నా భక్తికి ఆటంకం, నా జీవన విధానానికి ఆటంకం కలుగ చేస్తా ఉన్నారు. ఈరోజు ఎంతోమంది వేదన చెందుతున్నారు. యోవేలు ప్రవక్త 3వ అధ్యాయంలో 10వ వచనంలో ఇలా రాస్తా ఉంటాడు. ఆ మాటను చదువుకుందాం ఒకసారి. యోవేలు పుస్తకం 3:10 ఒకసారి చదువుదాం పిల్లరా. అలా అన్న మాటను గమనించండి. మీ కర్రలు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటకత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి. బలహీనుడు, జాగ్రత్తగా ఈ మాటను గమనించండి పిల్లరా. బలహీనుడు, బలహీనుడు, నేను బలవంతుని అనుకొనవలెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు బలహీనుడు అప్పుడు బలవంతుడిగా మార్చబడాలి. వారిని చూస్తూ నీ భక్తి జీవితం కొనసాగకూడదు. నిన్ను పిలిచిన జీవం కలిగిన దేవుని వైపు నువ్వు చూస్తూ నీ భక్తిని కొనసాగిస్తా ఉండాలి. ఈ రోజున లోకాన్ని చూస్తారు, ఈ రోజున బంధువులు చూస్తారు, ఈ రోజున కుటుంబ సభ్యులు చూస్తారు. వాళ్ళు కాదు నిన్ను పిలిచింది, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. నువ్వు బలహీనుడు కాదు, బలవంతుడు. ఆ రోజున ఒకరోజు గిద్యోను గానుగ చాటున దాక్కొని, దాక్కొని, దాక్కొని ఉన్నాడు. అయ్యా, ఇశ్రాయేలు ప్రజలను నువ్వు మిద్యానీయులకు అయ్యా అప్పచెప్పావు అంటూ భయపడుతూ, భయపడుతూ, భయపడుతూ గానుగ చాటున దాక్కున్నాడు. అక్కడ యెహోవా దూత ఆ గిద్యోనికి ప్రత్యక్షమై, పరాక్రమశాలి అయిన వాడు, పరాక్రమశాలి అయిన బలవంతుడా. ఎవరో తెలుసా? పరాక్రమశాలి అయిన వాడు. లే, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. బలహీనతలో బలపరిచిండండి. పౌలు గారు అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుణ్ణి. ఈరోజు నువ్వు నీ దేవుని శక్తిని బట్టి బలం పొందుకోవాలి. దేవుని వాగ్దానం బట్టి నువ్వు బలం పొందుకోవాలి. దేవుడు ఇచ్చిన దర్శనం బట్టి నువ్వు బలం పొందుకోవాలి. నా కుటుంబ సభ్యులు సహకరించట్లేదు, నా బంధువులు సహకరించట్లేదు, నేను ఒక్కనే. గమనించండి పిల్లరా, దావీదు ఒక్కడే గొల్యాతుని కూల్చేసింది. దానియేలు ఒక్కడే సింహాన్ని నోరు మూయించింది. ఏలీయా ఒక్కడే ఆకాశంలో అగ్నిని కుమ్మరించింది. నువ్వు ఒక్కదానివి, నువ్వు ఒక్కడివే. కానీ నువ్వు బలహీనుడు కాదు, నేను బలవంతుని అనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా ప్రియులా, మన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 3వ వచనం ఒకసారి మనం గమనించినట్లయితే ఆ మాట చదువుకుందాము. అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసిన తన రెండో పత్రిక 13వ అధ్యాయము 3వ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతూ ఉంటాడు. చూడు ప్రియులారా, అక్కడ రాయబడిన మాట, క్రీస్తు నా యందు పలుకుచున్నాడని రుజువు కోరుచున్నారా? ఆయన మీ ఎడల బలహీనుడు కాదు, కానీ మీ అందు శక్తిమంతుడై ఉన్నాడు.